Welcome to Siti News. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా BRS మండల కమిటీ ఆధ్వర్యంలో గురిజాల గ్రామంలో మొక్కలు నాటి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షుడు నామాల సత్యనారాయణ మాట్లాడుతూ, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాన్ని ఫనంగా పెట్టి సాధించి ప్రత్యేక రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా ఉండి అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపిన నాయకుడు కేసీఆర్ అని కొనియాడారు. కేసీఆర్ ఇంకా 10 కాలాల పాటు ఆరోగ్యంతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ప్రజాప్రతినిధులు, గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు కేసీఆర్ గారు, గౌరవ కేసీఆర్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఈరోజు మన మండల కమిటీ ఆధ్వర్యంలో కేసీఆర్ గారి బర్త్డేను పురస్కరించుకొని ఈరోజు చెట్టు మొక్క నాటే కార్యక్రమం ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ఏ విధంగానైతే చెట్టు మనకు అందరికీ ఏ విధంగా ఉపయోగపడుతుందో అదేవిధంగా కేసీఆర్ గారు కూడా ఇంకా 10 కాలాల పాటు వారు మంచిగా ఉండి ఈ తెలంగాణను సువర్ణ తెలంగాణ తీర్చిదిద్దడంలో దిద్దాలని వారు మంచిగా ఎల్లకాలం ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన మండల పార్టీ అధ్యక్షులు ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ.
జై తెలంగాణ. ఈరోజు మన ప్రియతమ నాయకుడు, మరి ఉద్యమకారుడు, మరి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు 3 మొక్కలు నాటాలే. మరి హరితహారం అనేది మరి తెలంగాణ సిద్ధించిన తర్వాత కేసీఆర్ గారు ప్రతి గ్రామంలో మరి నర్సరీలు పెంచి మరి హరితహారాన్ని కాపాడడానికి కూడా ట్యాంకర్లు, ట్రాక్టర్లతో నీళ్లు తెచ్చి మరి వన మహోత్సవం అనేది తెలంగాణ వ్యాప్తంగా మరి ఎక్కడ చూసినా కూడా పుష్కలంగా విరివిగా మరి హరితహారాన్ని చెట్లు పెంచడం జరిగింది. ఈరోజు ఆ చెట్ల ప్రకృతి వల్ల మరి ఆక్సిజను మరి మనం తీసుకొని పొల్యూషన్ అనేది చెట్లకు పోవడం వలన ప్రజలు ఆరోగ్యంగా ఉండడమే కాకుండా మరి వర్షాలు పుష్కలంగా పడి పంటలు పండి రైతులు మరి ఆరోగ్యంగా ఉండడము, ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఉన్న మహానుభావుడు.